ఎటువైనవే?
నేనా అత్తమ్మ గుడికి పోయినా.
నువ్వెన్ని గుళ్ళు గోపురాలు తిరిగి పూజలు చేసినా నీ కడుపులో కాయ కాసేది లేదు, అది చూసి సంబరపడేది లేదు. నేను పొద్దుగాల లేసుడితోనే వేనవు పోంగా మరి అత్తమ్మ పోతున్నా అని చెప్పిపోవాలని తెలియదానే? అంత నీ ఇష్టమేనా?
అది కాదత్తమ్మ, ఇలా గుళ్ళ అభిషేకం ఉందన్నారు. పొద్దున నేను పోయేటప్పుడు మీరు లేవలే, అందుకే ఇంట్లో పనంతా చేసుకొని నేను గుడికి పోయినా. మిమ్మల్ని లేపుడు ఎందుకని లేపలే అత్తమ్మ.
ఆ నువ్వెంత పని చేసిపోయినా, నువ్వెన్ని పనులు చేసినా నీకు పిల్లగాళ్ళు పుట్టరు, నా వంశం నిలబడది.
మీకెంత బాధ ఉన్నదో నాకు అంతకంటే ఎక్కువ ఉన్నది అత్తమ్మ. కానీ దేవుడు ఇయ్యడానికి నేనేం చెప్తా?
రాసుకచ్చుకున్న రాతల్నే తల్లయ్యే భాగ్యం లేకపాయే. లగ్గమై గిన్నేళ్ళైతాంది, ఇంకెన్నడు పుడతారా నీకు పోరగాళ్ళు? నా కొడుకు సోపతోళ్ళని చూడుపో, ఒక్కొక్కరు ఇద్దరిద్దరు పోరగాళ్ళంగా అన్నారు. లోపమే నీ దాంట్లో ఉండే. దేవునికి మొక్కుతేంది, దయ్యానికి మొక్కుతేంది, ఎవలేం చేస్తారే? ఏ గడియల నా ఇంట్లో అడుగు పెట్టినవో నా ఇంటికి దరిద్రం చుట్టుకున్నట్టు అయింది. ఇంకా దేవుడు దయ్యం అనుకుంటా తిరుగుతాను. ఇక నీకు పిలగాళ్ళు గారు, నీ సంబరపడా. ఇక నాకు అది తెలిసే తెలుసు.
ఎందుకు అత్తమ్మ అన్నన్ని మాటలు అంటారు? దేనికైనా టైం రావాలి. మనం ఎగిరిత పడ్డంత మాత్రాన మనకు అన్నీ అనుకున్నట్టయితయా? మా అక్క కూడా పిల్లలు అవుతారు, కొంచెం సమయం అంతే. మా అక్కను అన్నన్ని మాటలని బాధ పెట్టకండి.
ఇంకెన్నడత్తదిరా సమయం? నేను చచ్చినాక వత్తదా? చచ్చినాక పోరగాళ్ళు ఉడతా పోరగాళ్ళని బొందల గడ్డ కాడికి పట్టుకొత్తా, గప్పుడు చూసి సంబరపడన్నారా?
అయ్యో అత్తమ్మ గట్ల మాట్లాడతారు.
ఆ ఇంకెట్లా మాట్లాడాలరా? బరాబర్ మాట్లాడతా. లగ్గమై గిన్నేళ్ళు అవుతాంది, ఈ వరకు పోరగాళ్ళు లేరు. ఒప్పుకున్న పైసలు ఇంకా ఇయ్యకపోతుంది. నా కడుపులా ఎంత.